మహాస్వామి వాక్కు. అది ఉషోదయ కాలం. అప్పట్లో Paramacharya స్వామివారు ఉదయం పూట పల్లకీలో ఒక పల్లె నుండి మరొక పల్లెకు సంచరించేవారు. అది కుంభకోణం దగ్గర చిన్న పల్లెటూరు. మహాస్వామివారు ప్రయాణిస్తున్న మార్గంలో కొంతమంది ఆ పల్లెటూరి ప్రజలు కొద్దిగా త్వరపడుతూ వస్తున్నారు. మహాస్వామి వారిని చూడగానే వారందరూ నేలపై పడి సాష్టాంగం చేశారు. విషయం ఏమిటి అని అడగగా వాళ్లలో ఒకరి భార్య ప్రసవ వేదన పడుతున్నందున పక్క ఊర్లో ఉన్న మంత్రసానిని తీసుకుని రావడానికి వెళ్తున్నామని, ఇది ఆమెకి ఎనిమిదవ కాన్పు అని, నాగదోషం వల్ల ఏడు కాన్పుల్లో పిల్లలు చనిపోయారని చెప్పారు. మహాస్వామివారు ఇదంతా విని ఆ భర్త బాధను అర్థం చేసుకుని అతనితో, అంతా భగవంతుని అనుగ్రహం, ఏమీ దిగులు పడాల్సిన పని లేదు, భయపడకు, మంత్రసాని వచ్చే లోపలే నీ భార్య బిడ్డని ప్రసవించి ఉంటుంది, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమమే, కనుక ఇప్పుడు నువ్వు తండ్రివయ్యావు, తిన్నగా ఇంటికి వెళ్ళు, బిడ్డకి ఏ దోషమూ లేదు మరియు బిడ్డకు దీర్ఘాయుష్షు కలదు అని చెప్పారు. అతను చాలా సంతోషపడి మహాస్వామి వారి అనుగ్రహానికి పాత్రుడైనందుకు ఎంతో గర్వంగా ఉత్సాహంగా స్వామికి సాష్టాంగం చేశాడు. ఇంటికి వెళ్ళగా స్వామివారు చెప్పినట్టుగానే అంతా జరిగింది. ఆ బిడ్డ తరువాతి కాలంలో గొప్ప విద్యావంతుడై అపార జ్ఞాన సంపన్నుడై సదరన్ విశ్వవిద్యాలయానికి ఉపకులపతి అయ్యాడు. అతనికి Paramacharya స్వామివారి పరిపూర్ణ కటాక్షం ఉంది అనడంలో ఏమీ సందేహం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.